హాయ్ డియర్స్, మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేను మంచిరేవుల దగ్గర ఉన్న machileshwar వీరభద్రస్వామి టెంపుల్కి వచ్చాను. పదండి చూద్దాం. నేను లంగరోస్ మీద నుంచి కాళీమందిర్ రూట్లో అప్పా దగ్గర వచ్చాను. మీరు లంగరోస్ నుంచి స్ట్రైట్గా నార్సింగ్ వెళ్ళి మంచిరేవుల దగ్గర కూడా వెళ్ళొచ్చు. ఇదేనండి రూటు. అప్పా దగ్గర సర్వీస్ రోడ్ నుంచి తిన్నగా వెళ్తే గ్రేహౌండ్స్ పోలీస్ క్వార్టర్స్ వస్తుంది. ఆ పక్కనే శివాలయము, వేణుగోపాల స్వామి temple ఉంటుంది. ఆ temple పక్క నుంచి వెళ్తే కొండపైన ఈ machileshwar వీరభద్రస్వామి దేవాలయం ఉంటుందండి. చాలా బాగుంటుంది. నేను నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి ఈ గుడికి వెళ్తున్నాను. కార్తీక మాసం వస్తే తప్పనిసరిగా వెళ్తానండి. చాలా బాగుంటుంది. చాలా పురాతనమైన దేవాలయం. ఈ పక్కన చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి. మనము గ్రేహౌండ్స్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఎడమ చేతి పక్కన తిరిగితే ఈ దేవాలయం ఉంటుంది. తర్వాత తిన్నగా వెళ్ళటమే. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో మోదుగు పువ్వులు, మారేడు పత్రి, శివుడికి ఇష్టమైన జిల్లేడు పువ్వులు, మెత్తకలు ఇలా రకరకాలు అమ్ముతున్నారు. ఓన్ వెహికల్ ఉంటే మనం డైరెక్ట్గా కొండపైకి వెళ్ళిపోవచ్చు. నేను ఆటో దిగి నడిచి వెళ్తున్నాను. ఒకప్పుడు అటు ఇటు గోడలు ఏమి ఉండేవి కాదు. ఇది ఒక అడవి ప్రాంతంగా ఉండేది. మట్టి రోడ్డే ఉండేది. పచ్చటి పొలాలు ఉండే. ఇప్పుడు ఈ సీసీ రోడ్ లాగా ఇంకా అటు ఇటు రకరకాల ఇళ్ళు కూడా కట్టారు. విల్లాస్ వచ్చాయి. ఇది అప్పట్లో పొలాల మధ్యన నడుచుకుని వచ్చేవాళ్ళం. కొండపైన కూడా ఈ పత్రి పువ్వులు అమ్ముతున్నారు. కొండపైకి వచ్చాక చూస్తే ఈ వెహికల్స్ వస్తున్నాయి కదా, వెహికల్ వెళ్ళడానికి ఈ దారండి. కొండపైకి ఎక్కాక కుడి చేతి పక్కకి వెళ్తే మెట్ల దారి వస్తుంది. నడిచి మెట్లెక్కి వెళ్ళొచ్చు. ఇక్కడ దారిలోని అన్ని ఏర్పాట్లు చేశారు. వచ్చిన భక్తులకి ఎవరైతే ఫ్రూట్స్ తింటారో వాళ్ళకి ఉచితంగా రకరకాల ఫ్రూట్స్ కట్ చేసి పెడుతున్నారు. పాలు ఇస్తున్నారు, మజ్జిగ ఇస్తున్నారు. ఈరోజు ఈ గుడికి చాలామంది వస్తారండి. హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు, మార్వాడీస్, ఇంకా అందరూ వస్తారండి ఈ గుడికి. రాత్రంతా జాగరణ చేసి ఇక్కడే ఉంటారు కొంతమంది అయితే. ఇక్కడ వచ్చిన భక్తులకి ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్ ఉచితంగా అందిస్తున్నారు. చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చిన భక్తులకు కూడా నుదుటికి బొట్టు పెడుతున్నారు. చాలా బాగా చేస్తున్నాడండి ఈ అబ్బాయి అయితేను. నాకు నాకు కూడా పిలిచి మరీ పెట్టాడు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ బొట్టు పెడుతున్నాడు. ఈ దేవాలయానికి ఎన్నో వందల ఏళ్ల చరిత్ర ఉంది. ముచుకుందుడనే చక్రవర్తి పేరు మీదే మూసీనది వచ్చిందంటారు. మూసీనది అంటే కృష్ణానది పాయండి. ఈ ముచుకుంద నదినే కాలక్రమంలో మూసీనది అని పిలుస్తారు. ఈ మూసీనది ఈ గుడి పక్కన ప్రవహిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో అయితే కనిపిస్తుంటుంది. ఇదివరకైతే గోడ కట్టకముందు పక్క నుంచే కనిపించేది. ఇదేనండి కొండపైకి మెట్ల దారి.
ఇలా వెళ్తే కొండపైకి వెళ్ళొచ్చు. ఇది వరకు అన్నీ రాతి మెట్లే ఉండేవి. ఆ రాతి మెట్లని కొద్దిగా మోడిఫై చేసి ఇలా కట్టారు. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహాన్ని, ఇంకా మహాశివుడి విగ్రహాన్ని పెట్టారు. ప్రొద్దున్నే ఐదు గంటలకు వస్తే దర్శనం చాలా తొందరగా అవుతుందండి. మీరు ఎప్పుడన్నా రావాలంటే మార్నింగ్ ఐదుకి రావాలి. ఇదిగోండి ఎంట్రన్స్. ఇక్కడ గడపకి నమస్కరించుకుని లోపలికి అడుగుపెట్టి కొండపైకి వెళ్తున్నారంతాను. ఈ మెట్లన్నీ నార్మల్గా ఉండేవి కాదు, రాతి అంతా కొండల కొండల కింద బండల కింద ఉండేవి. ఈ మెట్లు కట్టారు. ఇదివరకు నైంటీ సెవెన్లో వెళ్తే చాలా కష్టంగా ఉండేది. కొండపైన అక్కడక్కడ లావా పొంగినట్టు శివుడు పాదముద్రలా కూడా కనిపించాయి. ఈ మెట్లు కట్టడం వల్ల నాకు కనబడలేదు. లైన్లో ఉన్నప్పుడు మాత్రం పక్కన కొద్దిగా పాదముద్రలు కనిపించాయి. ఎండ ఎక్కువగా ఉంది. భక్తులకి కాళ్ళు కాలకుండా కార్పెట్ వేశారు. ఇక్కడ మజ్జిగ కూడా ఇస్తున్నారు. ఇదండి వరుస. ఇప్పుడు ఎవరో మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వచ్చినందుకు భక్తులను ఆపారు. చూడండి ఎంత రష్గా ఉందో. నేను వచ్చాను, మళ్ళా వెనక్కి తిరిగి చూస్తే మొత్తం నా వెనకాలంతా క్యూ వచ్చేసింది. దేవాలయంలో కొంతమంది భక్తులు స్వచ్ఛందంగా ఎండకి భక్తులకి మజ్జిగ, మంచినీళ్ళు ఉచితంగా ఇస్తున్నారండి. చూడండి ఎలా ఇస్తున్నారో. ముందుగా వినాయకుడికి నమస్కరించాలి. ఇక్కడ విఘ్నేశ్వరుడు విగ్రహం చెట్టు కింద ఉందండి. ఇక్కడ నమస్కారం చేసిన తర్వాత ఇలా కొండపైకి వెళ్ళాలి. గుహలో ఉంటాడు మహాశివుడు. ఇదివరకైతే ఈ క్యూ లైన్ అది కట్టకముందు డైరెక్ట్గా ఈ విఘ్నేశ్వరుని నమస్కరించి పూజించి వెళ్ళేవాళ్ళు పైకి. నైంటీ సెవెన్లోని మా నాన్నగారు అప్ప నుంచి ఈ కొండ మీదకి మమ్మల్ని నడిపించుకుని తీసుకెళ్లారండి. పైకి ఎక్కిన తర్వాత ఎంట్రన్స్లో ఒక శివలింగం ఉందండి. అక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టి అభిషేకం అది చేస్తున్నారు. మనం లోపల కూడా అభిషేకం చేసుకోవచ్చు, కానీ లోపలికి కెమెరా అలౌ లేదు. ఇక్కడ బయట కూడా నవగ్రహ విగ్రహాలు ఉన్నాయండి. భక్తులందరినీ ఒకేసారి కాకుండా వంద మందిని ఒకసారి చొప్పున పంపించి ఈ గ్రిల్లు మూసేస్తున్నారు, తర్వాత ఓపెన్ చేస్తున్నారు. ఇదంతా కొండల మధ్యలో ఉంటుందండి. ఈ లోపల శివలింగం చాలా అద్భుతంగా ఉంటుంది. వంద మంది అయిన తర్వాత ఈ గ్రిల్లు ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు. మామూలు రోజుల్లో అయితే ఇలా ఉండదు. ఈ శివరాత్రి పర్వదినం రోజు మాత్రం ఇలా చేస్తారు. ఇక్కడ మనం తెచ్చుకున్న పాలు, పెరుగు, పంచామృతాలు, ఇంకా ఏమైనా పళ్ళరసాలు ప్యాకెట్లని కట్ చేసి మన చేతికి ఇస్తున్నారు లోపల వేయడానికి. ఈ శివరాత్రి పర్వదినాన నా దర్శనం అయిపోయింది, అభిషేకం అయిపోయిందండి. చాలా సంతోషంగా ఉంది. గుడి వెనకాల నుంచి ఇదే దారండి బయటకు వస్తున్నాము.
ఈ దర్శనం అయిన తర్వాత కాసేపు రాళ్ల మీద కూర్చునే వాళ్ళ వరకు ఇప్పుడు గోడ కట్టేశారు. అది చుట్టుపక్కల ప్రకృతిని చూడడానికి కూడా మాకు అంటే అవకాశం లేకుండా పోయింది. నది అన్నీ కనిపించాయండి. ముచుకుందా నది, అదేనండి మూసీ నది చూసేవాళ్ళం. ఇప్పుడు గోడ కట్టడం వల్ల అంత కనిపించట్లేదు. ఈ కొండ లోపలే మహాశివుణ్ణి దర్శించుకుని నేను బయటకు వచ్చాను. మహాశివుణ్ణి దర్శించుకున్న తర్వాత కుడి చేతి పక్కన ఒక చిన్న మెట్ల దారి ఉంటుంది. ఆ పైన అమ్మవారు అంటే కనకదుర్గమ్మ వారు ఉంటారండి. ఇక్కడే లోపలికి వెళ్ళి నేను దర్శనం చేసుకుని వచ్చాను. లోపలికి కెమెరా అలౌ లేదు. కొండపైకి వాహనాలు వస్తున్నాయి కదండి, వెహికల్స్, అవి ఈ దారిలో వచ్చి ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారు. ఇక్కడ మండపం కూడా ఉంది. కళ్యాణం, మహాశివుడి కళ్యాణం అది చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ హోమాలు అవి చేస్తారు. ఇదివరకు ఏమి ఉండేది కాదు, మండపం ఒకటే ఉండేది. ఇవన్నీ టైల్స్ అన్నీ వేశారు. ఇక్కడ వినాయకుడిది ఇందాక లైన్లో ఉన్నప్పుడు చూపించాను కదా మీకు, ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ అందరూ దీపారాధన చేసి కొబ్బరికాయలు కొట్టి నమస్కరిస్తున్నారండి. ఈ విగ్రహం కూడా చాలా పురాతనమైందండి. ఇది వరకు ఈ గుడి డెవలప్మెంట్ కాకముందు గుడి పక్కన ఎక్కడ పడితే అక్కడ నంది విగ్రహాలు, స్తంభాలు, చాలా చిన్న చిన్న విగ్రహాలు కూడా నాకు కనిపించాయి, నేను చూశాను. గుడికి పక్కనే గోశాల కూడా ఉంది. గోమాతల్ని పూజించడం మన హిందూ సాంప్రదాయం. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ గోమాతల్ని పూజించి వాటికి మేతను పెడుతున్నారు. ఇప్పుడు కిందకి అంటే కొండపై నుంచి కిందకి దిగిపోతున్నాను. ఇంకా భక్తులు వస్తూ ఉన్నారు. కొండ కింద దిగాక కిందన పూజ సామాగ్రి స్టోర్ పెట్టారు. చాలా బాగున్నాయండి ఇక్కడ రుద్రాక్షలు, కరంగిమాలలు, ఒత్తులు. అంటే మనం దేవుడికి పూజ చేసుకుంటాం కదా, ఆ పూజకు సంబంధించిన సామాన్లన్నీ అమ్ముతున్నారు. అభిషేకానికి కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. చేతికి బ్రేస్లెట్లు, ఇంకా సుగంధ ద్రవ్యాలు, గవ్వలు, గోమతి చక్రాలు, ఇలా అన్ని రకాల పూజా ద్రవ్యాలు అమ్ముతున్నారు. భక్తులు చాలామంది ఇక్కడ కొనుక్కుని తీసుకువెళ్తున్నారు. కొండ కింద పార్కింగ్ ప్లేస్ దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ వేణుగోపాల స్వామి దేవాలయం, ఇంకా బ్రహ్మసూత్రలింగం అంటారు, శివలింగం. అది చాలా అద్భుతమైనదండి. ఇది ఎవరైనా సరే తప్పకుండా దర్శించుకోవాలి. ముందుగా ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం ఉంటుందండి. ఇక్కడ రాసి ఉన్నది కదా, ఇదే ఓంకారేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ చాలామంది భక్తులు లైన్లో ఉన్నారు. నేను ఇక్కడ నుంచి ఆ చివరికి వెళ్ళాలి. ముందుగా నేను వేణుగోపాల స్వామి దేవాలయానికి వెళ్దాం అనుకుంటున్నాను. గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఈ వేణుగోపాల స్వామి ఆలయానికి పిల్లలు పుట్టలేని వాళ్ళు వెళ్తే వాళ్ళకి సంతానం కలుగుతుందని చాలామంది చెప్తూ ఉంటారు. దేవాలయం బయట ఒకసారి మీకు చూపించి నేను గడపకి నమస్కారం చేసుకుని లోపలికి వెళ్తున్నాను. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధమైనది. మీరు చిలుకూరు బాలాజీ temple చూసే ఉంటారు. ఆ దేవాలయానికి ఎంత చరిత్ర ఉందో ఈ దేవాలయానికి కూడా అంతే చరిత్ర ఉంది. ఇక్కడ గుడి చాలా పురాతనమైంది. హనుమంతుడు ఇంకా గరుత్మంతుడు, ధ్వజస్తంభం మీరు రాగానే కనిపిస్తాయి. గుడికి ప్రదక్షిణాలు చేయడానికి కూడా చాలా విశాలంగా ఉంటుంది. రాతి స్తంభాలు, పురాతనమైన గుడి అండి. ఈ గుడి దగ్గర ప్రదక్షిణ చేసినప్పుడు ఎడమ చేతి పక్కన చిన్న ద్వారం ఉంటుంది. అక్కడ పూరి జగన్నాథ స్వామి ఉంటారు. ముక్కోటి ఏకాదశి అటువంటి పర్వదినాల్లోని ఈ గుడిని చాలా అద్భుతంగా అలంకరిస్తారు. చాలా విశాలంగా ఉంటుంది. నేను మొన్న ముక్కోటి ఏకాదశికి ఈ గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. చాలా విశాలంగా అద్భుతంగా ఉంటుందండి. వేణుగోపాల స్వామి దర్శనం అయిపోయాక పక్కనే ఉన్న బ్రహ్మసూత్ర శివలింగం ఓంకారేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఈ క్యూ లైన్లోకి నిలబడడానికి వచ్చాను. గుడి ముందు పెద్ద మారేడు వృక్షం ఉందండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. ఇక్కడ అందరూ దీపాలు వెలిగించి పూజలు చేస్తున్నారు. నేను కొండ దిగి కిందకి నడుచుకుంటూ వస్తున్నప్పుడు శివలింగ ఆకారంలో ఉన్న విత్తనాలు దొరికాయండి. శివలింగ దొండకాయలు అంటారు. అందులో విత్తనాలు సేమ్ శివలింగం ఆకారంలో ఉంటాయి. వీటితో శివుడికి పూజ చేస్తే చాలా మంచిదంటారు. అందుకనే నేను ఈ విత్తనాలు తీసుకొచ్చాను. ఇక్కడ సాంప్రదాయమైన దుస్తుల్లోనే రావాలని బోర్డు రాసి పెట్టారు. లోపలికి వచ్చిన భక్తులకి పంతులు గారు శివనామాలు విభూతితో పెడుతున్నారండి. అక్కడ అందరూ చాలా సంతోషంగా బొట్టు పెట్టించుకుంటున్నారు. నందీశ్వరునికి నమస్కరించుకుని అందరూ ఓంకారేశ్వరుని దర్శిస్తున్నారు. మంచిరేవుల్లో ఉన్న వీరభద్రస్వామి, ఇంకా ఓంకారేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి ఈ దర్శనాలన్నీ నాకు చాలా చక్కగా అయ్యాయండి. మీకు నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు ఈసారి తప్పకుండా దర్శనం చేసుకోండి. Thank you dears.